నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మనం only four ingredients వెజ్ కర్రీస్లోకి అలాగే నాన్ వెజ్ కర్రీస్లోకి కూడా ఉపయోగపడే విధంగా మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను కొలతకి ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ రెండు టీ గ్లాసుల వరకు ధనియాలు, ఒక టీ గ్లాస్ వరకు జీలకర్ర, ఇరవై లవంగాలు, అలాగే రెండు అంగుళాల కొలతకి రెండు అంగుళాల వరకు నాలుగు చెక్క తీసుకున్నాను. ఇవి నాలుగు సరిపోతాయండి. మంచి మసాలా మనకి తయారవుతుంది. ఇక్కడ నేను యాలకులు కలపడం లేదు, అది ఎందుకనేది మీకు ముందు చెప్తాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ధనియాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుని మాడిపోనివ్వకూడదు, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనిలోనే జీలకర్ర యాడ్ చేసుకుని ఇది కూడా మంచిగా వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే కడాయిలో లవంగాలు, చెక్క కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. జాగ్రత్త అండి, ఇవి మాడిపోకుండా మంచి వాసన వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక గంట ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వలన మనకి మసాలా అనేది టేస్ట్ మారకుండా ఉంటుంది, అలాగే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. దీనిలో నేను ఇలాచీ యాడ్ చేయలేదు కదా. మనకి వెజ్ కర్రీస్లోకి నాన్ వెజ్ కర్రీస్లోకి కూడా ఈ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి ఇలాచీ బాగుంటుంది, కొన్ని వెజ్ కర్రీస్లోకి ఇలాచీ టేస్ట్ అనేది బాగుండదు. మీరు ఎప్పటికప్పుడు ఇలాచీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూద్దాం ఎంతవరకు మిక్సీ అయ్యిందో. ఇంకా కొంచెం ఇంక పట్టవలసి ఉంది. మరలా దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇది బాగా మెత్తగా పొడయ్యే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు కూడా, మీ ఇష్టం. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట ఉంచినా కూడా టేస్ట్ అనేది అస్సలు మారదు, మనకి మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే దీన్ని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మూత గట్టిగా ఉన్న ఒక డబ్బాను తీసుకుని దానిలో మనం ఈ పౌడర్ను యాడ్ చేసుకుని గట్టిగా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి మంచి టేస్ట్ ఉంటుంది. వెజ్ కర్రీస్లోకి నాన్ వెజ్ కర్రీస్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.